ఎవరు చెడగొట్టుకుంటున్నారంటే మనం మనమే చెడగొట్టుకుంటున్నాం కదా. తర్వాత ఇవి రెండు రకాలు అయిపోయినాయి కదా, మాంసకృతులు అయిపోయినాయి, ప్రోటీన్, ఇంకేమైపోయింది, కార్బోహైడ్రేట్స్ అయిపోయినాయి. తర్వాత ఇంకేం కావాలి? కొవ్వులు కావాలి. ఇవి ఎందుకు కావాలి సార్? కొవ్వే వద్దంటావు, మళ్ళీ కొవ్వు కావాలి. కొవ్వు లేకుంటే మనిషి ఎంత బతుకుతాడు? మరి మనిషి ఎంత బతుకుతాడు? గుడ్డు కదా, గుడ్ ఫ్యాట్స్ కావాలి. గుడ్ ఫ్యాట్స్ ఎక్కడ? కొవ్వే ఉంటే ఇప్పుడు పెంచుకుంటా రప్పున రెండు గంటలు ఆయిల్ వేసేది కదా, నాలుగు మాటలు మటన్ తింటే అయిపోయింది, కొవ్వు పెరిగిపోతుంది. కొవ్వు పెరగడం చాలా ఈజీ చూడండి మనకి, ఆ తగ్గించుకోవడం చాలా కష్టం.
తగ్గించుకోవడానికి చాలా కష్టం.
రవి కష్టపడుతున్నాడు కాబట్టి అర్థమవుతుంది. నెల నుంచి కొవ్వు తగ్గించుకోవడానికి కష్టపడుతున్నాడు అందుకని అర్థమవుతుంది, అవునా కదా? ఈ కొవ్వు ఎందుకు కావాలి? కొవ్వు ఎందుకు కావాలి? కొవ్వు అయితే అవసరమే, మరి ఎందుకు కావాలి, ఎంత కావాలి? నిజంగా ఇది ఎక్కడ దొరుకుతుంది? ఎటువంటి కొవ్వు మనకు కావాలి? కొవ్వు కావాలి, తగ్గించుకోవాలి, లేని వాళ్ళు పెంచుకోవాలి, నిజమే. మరి ఎందుకు కావాలి సార్ కొవ్వు? ఇప్పుడు మాంసకృతులేమో కండ పెరగడానికి అని చెప్తుంది, అవునా కదా? తర్వాత పిండి పదార్థాలేమో శక్తి రావడానికి అని చెప్తుంది. మరి కొవ్వులు ఎందుకు కావాలి? ఎందుకు కావాలి చెప్తారా గిరిజమ్మ, అబ్దుల్లా సారు, కుమార్ సారు, వీళ్ళంతా ముందు నుంచి ఉన్న వాళ్ళు, పుష్ప మేడం?
ఆర్గాన్స్ అన్ని పనిచేయడం.
ఆర్గాన్స్ అన్ని పనిచేయడం కోసం ఫుడ్ ఇస్తే పనిచేస్తాయి. కొవ్వు ఎందుకు ఇవ్వాలా? కొవ్వు లేకుంటేనే పనిచేస్తాయని నేను చెప్తున్నా ఇన్ని రోజులు, అవునా కదా? కొవ్వు అనేది ఆర్గాన్స్ అడ్డమవుతున్నాయని చెప్తున్నా.
కొవ్వు ఉంటే రక్తం అంత సరఫరా.
కొవ్వు ఉంటే రక్తం సరఫరా అవుతుంది కాదు సార్. కొవ్వు ఉంటే రక్తం ఎలా సరఫరా అవుతుంది కాదు. చెప్పండి.
హెల్తీగా ఉండడం, ఆరోగ్యం ఉండడానికి కదా.
ఆరోగ్యం ఉండడానికి కరెక్టే, అది ఏం చేసినా ఆరోగ్యం కోసమే కదా. కానీ కొవ్వు అనేది కావాలి.
ఆక్సిజన్
ఎందుకు కావాలంటే కదలికలు జరగడానికి కావాలి.
ప్లీజ్ ప్లీజ్ లాగా.
కదలికలు జరగడానికి. ఆ గ్రీజ్ ఇప్పుడు కరెక్ట్ ఇచ్చారు. మనం షటర్కి గ్రీజ్ ఎందుకు వేస్తాం? బండికి గ్రీజ్ ఎందుకు వేస్తాం? ఇప్పుడు బండికి గాలి ఉందండి, గాలి ఉంటేనే తిరుగుతుందా? గ్రీజ్ వేస్తేనే తిరుగుతుంది, అవునా కదా? మరి ఈ గ్రీజు మన బాడీ అనేది కూడా కదలికలు జరుగుతూనే ఉండాలి, నిజమా కదా? ఇప్పుడు ఏ బండి అయినా తీసుకోండి, ఏ మిషన్ అయినా తీసుకోండి, దానికి గ్రీజ్ కావాల్సింది, నిజమా? ఆ విధంగా మన గ్రీజు లాగా పనిచేసేది మన బాడీలో ఏంటంటే కొవ్వు. గ్రీజ్ ఎక్కువైతే ఏమవుతుంది మరి? గ్రీజ్ ఎక్కువైతే ఏమవుతుంది?
ఎక్కువ స్పీడ్ పోతుంది.
ఆగిపోతుంది, ఊడిపోతుంది.
తప్పితే ఊడిపోతుంది కదా. గ్రీజ్ ఎక్కువైతే ఏమవుతుంది? ఆ గాలే ఊడిపోయి పక్కకు పడుతుంది. మనకి ఎంత కావాలో అంతే కావాలి, నిజమే కదా?
అంతే కావాలి.
ఖచ్చితంగా మనకి మనం అయితే కదలికలు జరగాల్సిందే, ప్రతి అవయవం కదలికలు జరగాల్సిందే, ప్రతి బాడీలో ఉన్న ప్రతి చిన్న పార్ట్ కూడా పని చేయాల్సిందే. దానికి ఏం కావాలి అంటే గ్రీజ్ కావాలి. ఆ గ్రీజ్ ఎవరంటే కొవ్వు కావాలి. గ్రీజ్ ఎటువంటి గ్రీజ్ కావాలి మరి? ఎందుకు మనం బండికి కొద్ది రోజులు పోయిన తర్వాత గ్రీజ్ మళ్ళీ వేపిస్తా ఉన్నాం? ఎందుకు? ఇంతకు ముందు వేసిన గ్రీజు చెడిపోయింటది, అరిగిపోయింటది, చెడిపోయింటది, దాన్ని మళ్ళీ మారుస్తాం, అవునా కదా?
ఆగిపోతుంది.
ఎప్పుడో నువ్వు బండి తెచ్చేసుకున్నప్పుడు వేసిన గ్రీజ్ అట్టే ఉంటావా? ఉంటాం కదా. మెకానిక్ దగ్గర పోయి మారుస్తా ఉంటాం. ఆ విధంగా ఏం కావాలా మనకి? ఫ్యాట్ కావాలి. బాడీలో ఎవరు గ్రీజ్ అంటే ఫ్యాట్. ఎందుకంటే మన అవయవాలన్నీ బండి ఏ విధంగా తిరుగుతా ఉంటాం, మన అవయవాలు కూడా అలా సంకోచ వ్యాకోచాలు చెందాల్సిందే. కాబట్టి ఫ్యాట్ కావాలి. ఇది ఎటువంటి ఫ్యాట్ కావాలి? గ్రీజ్ లో కూడా చాలా రకాలు ఉంటాయి బయట చూస్తే, అవునా కదా? మరి ఎటువంటి గ్రీజ్ కావాలా? ఆరోగ్యకరమైనటువంటి ఒక బండి గ్రీజ్ చేయడానికి ముప్పై మూడు ఆలోచిస్తాం మనం, నిజమే కదా? ఒక యాభై వందలు పెట్టడానికి ఇది ఏది మంచిదని ఒక నాలుగు సార్లు అడిగి తెస్తాం. మళ్ళీ ఇంత బాడీ కదా మనది, ఈ బాడీ ఎన్నో విలువలు ఎన్నో కోట్లు విలువలు చేసినా మన బాడీ అనేది రాదు, అవునా కదా? తిరిగి తేవడం కూడా ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. మన పోయిన బాడీ మళ్ళీ తిరిగి తేవడం అనేది సాధ్యం కాదు. అది ఒకటి దేవుడి మహిమ తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి సాధ్యం కాదు, అవునా కదా? దేవుడు కూడా ఇదే బాడీని ఇస్తాడంటే మళ్ళీ ఇట్లనే ఉంటామా? మళ్ళీ పుష్ప మేడమే వస్తారా?
చెప్పండి.
మళ్ళీ వెంకటేశ్వరమ్మనే పుడతారే? చెప్పలేం, చెప్పలేం కాదు, అసలు జరగని పని ఇది, అవునా కదా? కాబట్టి ఈ ఇంత బాడీ కోల్పోయిన తర్వాత తెచ్చుకోలేము. మరి చిన్న బండి కోసం అంత ఆలోచించినప్పుడు మన బాడీ కోసం ఎందుకు ఆలోచించట్లేదు? మరి ఎటువంటి ఫ్యాట్స్ కావాలి? హెల్దీ ఫ్యాట్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు కావాలి, అవునా కదా? మన బాడీలో కొవ్వులు రకరకాలు ఉంటది, అవునా కదా? పచ్చ ఉంటది, తెల్ల ఉంటది, బ్లాక్ ఉంటది, కొంత ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. దాని గురించి సపరేట్ ఒక రోజు క్లాస్ చెప్తున్నాం ఫ్యాట్స్ గురించి కదా. మళ్ళీ ఇటువంటి గ్రీజ్ లేనప్పుడు, ఇటువంటి ఫ్యాట్స్ లేనప్పుడు సెటర్ అయితే కరెక్ట్ గా కిందికి పైకి పోదో, మన బాడీలో ఫ్యాట్స్ లేనప్పుడు కూడా కదలికలు జరగవు. ఈ కదలికలు జరగకపో ఈ ఫ్యాట్ లేనప్పుడు ఏమైతే ఒక అవయవానికి ఒకటి రాపిడి జరుపుకొని మనకి సమస్యలు అనేవి వస్తాయి. బక్క ఉన్న వాళ్ళకి నొప్పులు ఎందుకు వస్తాయంటే ఇదే సమస్య, కొవ్వు తక్కువగా ఉంది, గుడ్డు ఫ్యాట్ లేనందువల్ల.
గుడ్ ఫ్యాట్ లేనంత
సార్ నేను బక్కగా ఉన్నా నాకెందుకు నొప్పులు వస్తున్నాయి, నాకు కొవ్వు లేదు కదా, మరి తక్కువ ఉంది. తక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది, ఒక్కొక్క కండరాలకు ఒక్కొక్క కండరాలకు రాపిడి జరుగుతుంది. జరిగినప్పుడు నీకు పెయిన్స్ అనేటివి వస్తాయి సింపుల్ గా, అవునా కదా?
నాకు నొప్పులు లేవు సార్.
ఏమైనా కింద పడినాకనే వచ్చా నాకు.
అది కింద పడినది వచ్చినది వేరే కదా, ఎందుకంటే కింద పడితే ఏదో ఎముక డ్యామేజ్ అయ్యింది, అవునా కదా, అది వేరే కదా. మరి పక్కలో పద్మావతమ్మ కింద పడలేదు, మరి ఎందుకు వచ్చా?
నొప్పులు బాగా వస్తున్నాయి మందికి,
ఆరోగ్యకరమైన కొవ్వు అనేది బాడీలో లేదు.
బాగానే లేదు.
చాలా మందికి వస్తున్నాయి నొప్పులు.
అదే ఇదే ఒక సమస్య. కొవ్వు అయితే బాడీలో ఉంది, ఆరోగ్యకరమైన కొవ్వు లేదు, అందుకని పెయిన్స్ వచ్చాయి కదా.
బ్యాక్ సైడ్ కూడా పెయిన్స్ వస్తాయి.
బాడీ ఫ్యాట్ కూడా పెయిన్స్ వస్తాయి, ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది, అవునా కదా? కాబట్టి మళ్ళీ ఎక్కడ దొరుకుతుంది మన కొవ్వు? ఎక్కడ దొరుకుతుంది? మనం తినే ఫుడ్ ప్లేట్లోనే దొరుకుతుంది. మనం తినే ఫుడ్ ప్లేట్ నేను చెప్తా ఉంటా, ఎగ్స్ తినండి అని చెప్తా ఉంటా, మంచి ఫ్యాట్ దొరుకుతుంది. ఫిష్ తినండి అని చెప్తా ఉంటా, చేపలు కదా, ఈ చేపల్లో గుడ్డు ఫ్యాట్ దొరుకుతుంది, ఎందుకంటే ఇవి సముద్రాల్లో ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువ కల్తీ కావు, వాటర్లో ఉంటాయి కాబట్టి. అందుకని చేపలు బాగా తినండి, తక్కువ ఫ్యాట్ వస్తుంది, అయినా మంచి ఫ్యాట్, అవునా కదా? గుడ్డులో గుడ్డు కొవ్వు ఎట్లా అంటావు సార్ అంటే దాంట్లో కూడా కొద్ది టెన్ పర్సెంట్ ఉంటుంది కొవ్వు, అది మంచిది, అవునా కదా? ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం, కొవ్వు ఎక్కువ వస్తుంది, అది ఏం ఫ్యాట్ మంచిది కాదు, అది బ్యాడ్ ఫ్యాట్. అది ఆయిల్ ఎవరు తయారు చేసినారంటే మనం తయారు చేసినాం, న్యాచురల్ గా రాలేదు. నూనె ఎవరు తయారు చేసినారు?
గానుగ గానుగ పెట్టలేదు సార్.
గానుగలో పెట్టేది అప్పుడప్పుడు మంచిదే,
ఉమ్.
అంటే దగ్గర నుండి మనం ఆడించుకోవచ్చు.
ఇప్పుడు అది మాడేసుకుంటాం కదా. ఇంతకుముందు ఇదే నూనె తిన్నారు, అప్పుడు కూడా ఎట్లా తిన్నారంటే విత్తనాలు తీసుకెళ్ళి గానిలో వేసుకొని తిన్నారు, వాళ్ళు అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు.
ఉమ్, బాగుంది మంచి నూనె.
అది అంత మంచి అంత క్వాలిటీ నూనె జస్ట్ అట్లా ఒక చెంచా వేసినా కూడా ఫుడ్ అంతా రుచిగా ఉండేది.
ఉమ్, అంత బాగుండే.
ఇప్పుడు నువ్వు డబ్బాలు డబ్బాలు వేస్తే రుచి రాదు, అవునా కదా?
వేస్తే కూడా రుచి వచ్చేది.
ఎప్పుడైనా కొంటామా పదహైదు కేజీల డబ్బా ఇంట్లో గతంలో, ఇప్పుడు కొంటాము, అవునా కదా?
ఉమ్, కొంటాం ఎంత బాగా బాగా.
డబ్బా కావాల్సిందే, నిజమా కాదా సార్? గతంలో నీ చిన్న ఉన్నప్పుడు టైంలో అమ్మ ఐదు రూపాయలు ఇస్తే పోయి షాప్ లో ఆయిల్ తెచ్చేవాళ్ళు, ఐదు రూపాయలే.
ఉమ్,
చిన్న చిన్న క్యాన్ డబ్బా పట్టుకుపోయి
అది చిన్న can white ఉంటుండే, ఆ పట్టుకొని పోయేది. దానికి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఏం లేవంటే రూపాయి కూడా ఆయిల్ పోసేవాళ్ళు, అవునా కదా?
పోతుంది.
ఒక రూపాయి కూడా ఆయిల్ పోసేవాళ్ళు. అప్పుడు అట్లా తిన్నాం, అంత తక్కువ నూనె వస్తువులు తిన్నాం. ఇప్పుడు ఏముందమ్మా, ఒక రోజు కేజీ అయిపోతుంది ఇంట్లో, మా ఇంట్లో కూడా అయిపోతుంది. పదహైదు కేజీల డబ్బా పెడతా స్టాక్, ఇది లేదంటే ఊరికి కొట్టుకు డబ్బు అయిపోయింది పూట పూటకి. ఎవరు పోతారు? ఈ టయాలు లేవు ఇప్పుడు, అవునా కదా? అప్పుడంటే రూపాయి అయితే పరిగెత్తుకొని వెళ్ళాము, ఇప్పుడు పిల్లలు కూడా పోరు అట్లా. కాబట్టి ఫ్యాట్ అనేది మనకి హెల్తీగా కావాలా? ఈ ఫ్యాట్ మనం తినే పప్పు దినుసులో దొరుకుతా ఉంది, పప్పు తింటా దానిలో దొరుకుతా ఉంది, తర్వాత మనం తినే విత్తనాలలో దొరుకుతా ఉంది కదా, తక్కువ లో ఫ్యాట్స్. కాబట్టి ఇటువంటివి తింటే మనకి ఈ గుడ్ ఫ్యాట్ అనేది ఏర్పడతా ఉంది.
బఠానీలు
బఠానీలు బఠానీలు కూడా ఫ్రెష్ పుట్టినవే, కానీ అవి ఇల్లు ఏదైనా ప్రాసెస్ చేసింటే తినద్దండి. పచ్చి బఠానీలు అన్నీ దొరుకుతా ఉంటాయి, అవి తెచ్చుకొని తినొచ్చు.
మనం వండుకొని తింటాం కదా మనం పచ్చి బఠానీలు అని, అవి తినొచ్చు. కానీ మళ్ళీ బఠానీలు అంటే వీళ్ళు ప్రాసెస్ చేస్తారు, మసాలా వేసి ఆయిల్ వేసి అది ఏదో. బఠానీలు అంటేనే శనగ వస్తువుల నుంచి వస్తాయి దాదాపు. ఇప్పుడు వేరే విధంగా పండిస్తున్నారు కూడా బఠానీల పంట, అవునా కదా? న్యాచురల్ గా పండినది అయితే కొంచెం వరకు బెటర్. ప్రాసెస్ చేసిన ఫుడ్ చూడు, మనం తయారు చేసిన చూడు, అటువంటి ఫుడ్ దాదాపు తీసేసేయండి. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ తీసి పక్కన పడేసేయండి. న్యాచురల్ గా దొరికేది దాదాపు తింటే కొంచెం బెటర్. అవి కూడా చెడిపోయినాయి, న్యాచురల్ గా దొరికేవి కూడా చెడిపోయినాయి. కానీ వాటికంటే పోలిస్తే ఇది బెటర్. ఏదన్నా కదా గుడ్డి కన్నా మెల్ల మెల్ల అన్నట్టు అంతే. న్యాచురల్ గా పండేది కూడా న్యాచురల్ గా పండట్లేదు లేండి, ఆర్గాన్స్ యూజ్ చేస్తా ఉన్నారు ఖచ్చితంగా కదా. అందుకని దానికంటే ఇది బెటర్. ప్రాసెస్ చేసిన ఫుడ్ వీటిలో నుంచి అవి చేస్తారు, భూమిలో నుంచి పండే వస్తువు నుంచే మిగతా ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తారు. దాన్ని ఎట్లా అంటే వాడి స్వార్థం కోసం, వాడి వ్యాపార లాభాల కోసం ప్రాసెస్ చేసి టేస్టీ టేస్టీగా తయారు చేసి అమ్ముకుంటారు. అంతేగాని దానివల్ల ఎవరికి ఎటువంటి లాభం అయితే లేదు, అంతే కదా. ఇప్పుడు వాటర్, ఓన్లీ వాటర్ తాగితే బాడీ సరిపోతుంది. మనం ఏం చేస్తాం, వాటర్తోనే కూల్ డ్రింక్స్ తయారు చేస్తారు, అవునా కదా? ఏం చేస్తారు, దాంట్లో ఒక రెండు కెమికల్స్ వేస్తారు, టేస్టీగా తయారు చేస్తారు. మనసు ఏమవుతుంది, వాటర్ పక్కన ఉన్నా కూడా కూల్ డ్రింక్ తాగాలనిపిస్తుంది. కూల్ డ్రింక్ వాటర్ అని తెలుసు, ఇవి కూడా వాటర్ అని తెలుసు, బాడీకి ఏది మంచిదని తెలుసు, వాటర్ మంచిదని అందరూ తెలుసు. కానీ దాని వైపు లాగుతుంది మనసు, ఎందుకంటే నాలుగు రుచి, అవునా కదా? ఇట్లా అనమాట. ఇవి మార్చుకోవాలి, ఇవి మార్చుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత ఇంకేముంది, ఫైబర్. సరే బాగానే ఉంది, ఎనిమిదిన్నర అయింది, రేపు చెప్తాం లేదు ఫైబర్ వాటర్ గురించి రేపు చెప్తాను, సరేనా? ఎందుకంటే పోయే వాళ్ళు పనులు ఉంటాయి కదా, రేపు చెప్తాను, సరేనా?
ఇప్పుడు సార్
ఇప్పుడు త్రీ అయిపోయినాయి. కార్బోహైడ్రేట్ చెప్పినాను, ప్రోటీన్ చెప్పినాను, ఫైబర్ చెప్పాను.
చెప్పేసి
ఫైబర్ ఏం లేదు, పీచు పదార్థం. మన బాడీకి పీచు పదార్థం అవసరం. ఎందుకు అవసరం? ఎక్కువసేపు శక్తిగా పెట్టడానికి పీచు పదార్థం అవసరం. ఎందుకంటే ఈ పీచు పదార్థం అనేది మన బాడీలో తొందరగా అరుగుదల కాదు కదా. అంటే ఎక్కువసేపు మనకి ఆకలి గుణాన్ని ఉంచడానికి పీచు పదార్థం అనేది అవసరము. ఇది చక్కగా మనకి బయట పొట్టు తీయని వస్తువులు ఉంటాయి. ఎక్కడ దొరుకుతుందంటే పొట్టు తీయకుండా తింటాం, అక్కడ మనకి పీచు పదార్థం చక్కగా లభిస్తుంది. ఎక్కడ ఏమేమి తింటాం పొట్టు తీయకుండా చెప్పండి? పైన పొట్టు తీయకుండా తింటాం, జామ పండు తింటాం,
జాంపండు
కీరా.
కీర, క్యారెట్ కదా, ఇటువంటివి మనము పొట్టు తీయం. బెండకాయ ఫైబర్ దొరుకుతుంది సార్,
అంటే కీర పొట్టు తినకూడదా సార్?
మొక్కజొన్న ఇప్పుడు మొక్కజొన్న కంటే దండిగా వచ్చినాయి సార్.
మొక్కజొన్న పొత్తు తినొచ్చు. ఫైబర్ ఫుడ్ చాలా మంచిది చూడండి, మొక్కజొన్న పొత్తు తినడం చాలా మంచిది.
క్యారెట్ కూడానా?
ఇది ఫైబర్,
దాంట్లోనే బాగా శక్తి ప్రొడ్యూస్
ఈ ఫైబర్ ఏం చేస్తుందంటే మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది
అయితే కొంచెం మంచి ఉంటాయి సార్.
లేదు లేదు
కట్ చేస్తే అయిపోతుంది వారం
ఇంత ఇంతకుముందు మొక్కజొన్న అమ్ముతుండే సార్. ఇప్పుడు ఇప్పుడు కంకి కంకి అమ్ముతున్నారు.
అమ్ముతలేకుండా అమ్ముతా ఉన్నారు. అది బిజినెస్ అయిపోయింది,
మొన్న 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 ఆటోలో పెద్ద పెద్ద ఆటోలో చూస్తే ఎప్పుడు ఎప్పుడు మామూలు చిన్న
బండి పైన పెట్టుకొని కాల్చుకొని వస్తున్నారు.
బిజినెస్ లాగా అయిపోయింది.
చిన్న బండ్ల మీద మనం మంట పెట్టి కాల్చేస్తుంది. ఇప్పుడు ఒకటే మన లారీకి వేసుకొచ్చినారు.
వేసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. ఎందుకంటే మొక్కజొన్న తింటే చాలా మంచిది. దీని గురించి కూడా క్లాస్ ఉంది చెప్తాను. ఫైబర్ ఫైబర్ క్లాస్ లో అది ఒక పార్ట్, ఒక భాగం. కానీ మొక్కజొన్న గురించి సపరేట్గా చెప్తాను. మొక్కజొన్న తెస్తా, క్లాస్ తెస్తా, ఇవన్నీ ఏం లేదు. మీరు అన్ని ఇక్కడ ఉంటే అన్ని నేర్పిస్తాను.
రాగుల్లో ఫైబర్ ఉంటుంది,
అన్నిట్లో ఏదైతే పొట్టు తీయకుండా తింటామో దాంట్లో పీచు పదార్థం దొరుకుతుంది. అందుకని నేను ఏమంటా అంటే బ్రౌన్ రైస్ ఎక్కువ దాన్ని పాలిష్ చేయాలి.
అప్పుడు.
చిరుధాన్యాల్లో ఫైబర్.
చిరుధాన్యాల్లో ఫైబర్ ఉండాలి. మీరు గుడ్డిగా నమ్మొచ్చు మేడం, ఏదైనా కానీ మనం పొట్టు వేయకుండా తినేదే ఫైబర్, పీచు పదార్థం అంతే. ఇప్పుడు వైట్ రైస్ ఎందుకు తినొద్దని చెప్తా అంటే వైట్ రైస్ పాలిష్ చేస్తారు, దాంట్లో ఉన్న ఫైబర్ అంతా వెళ్ళిపోతుంది, ఏముండదు.
పాలిష్ చేసి
అప్పుడు ఏమైందంటే ఓన్లీ షుగర్ లెవెల్స్ ఉంటాయి. వైట్ రైస్ రుచిగా ఉంటుంది, బ్రౌన్ రైస్ రుచి ఉండదు. ఎందుకంటే దీంట్లో షుగర్ లెవెల్స్ మాత్రమే ఉంటాయి, ఎక్కువ టేస్టీగా ఉంటది. ఈ కారణం ఏంటంటే ఇప్పుడు షుగర్లు పెరగడానికి కారణం అంటే ఒక ఒక one part of white rice, తెల్లన్నం ఎక్కువ తినడం వల్ల.
ఎక్కువగా పండు దొరుకుతుంది చూడండి సార్ బయట, రెడ్ ఉంటుంది కదా, వేరే అది డ్రాగన్, అవి తినొచ్చా?
ఇలా కొత్తగా వచ్చిన డ్రాగన్ ఫ్రూట్స్ తినొచ్చు, ఏం ఫ్రూట్స్ అన్ని గుడ్డిగా తినొచ్చు, షేప్ పళ్ళు అన్నీ తినొచ్చు.
డ్రాగన్ ఫ్రూట్ మేలు కాదు. సేఫ్ సేఫ్ పండు.
మనం కొంచెం ఎక్కువ స్వీట్ ఉన్న పళ్ళు తినొద్దండి.
ఒక బనా బనానా కానీ
ఎప్పుడంటే బరువు తగ్గేంత వరకు
డ్రాగన్ ఫ్రూట్ స్వీట్ ఉంటుంది సార్, పుల్ల ఉంటుంది, మంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
ఏం కాదు, పుల్ల ఉంటుంది, తినొచ్చు. మంచిగా విటమిన్ డి, సి వస్తాయి, తినొచ్చు, మంచిగా జరుగుతుంది, హ్యాపీగా తినండి.
డ్రాగన్ అంత స్వీట్ ఉండదు. మరి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
బరువు తగ్గే వాళ్ళు మాత్రమే ఒక సపోటా, ఒకటి అరటి పండు, ఇంకొకటి సీతాఫలం, ఇంతే. ఈ మూడు తినొద్దండి.
సీతాఫలం ఇప్పుడు రాదండి దసరా టైము సీజన్ కాదు.
అంటే మాట చెప్తా ఉన్నా, ఇవి ఎక్కువ స్వీట్నెస్ ఎక్కువ ఇస్తాయి, షుగర్ లెవెల్స్ ని ఎక్కువ ఇస్తాయి. కొంచెం వరకు యాపిల్, దీన్ని కూడా అవాయిడ్ చేస్తే ఇంకా బెటర్. యాపిల్ లో కూడా పోషకాలు ఎక్కువ ఉంటాయి లేదా క్యాలరీస్ ఎక్కువ వస్తాయి. సరేనా?